Praise the Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఇజ్రాయేలులో జరుగుతున్న లేటెస్ట్ సంఘటనల గురించి అలాగే వాటిని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, టెలిగ్రామ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. Journey with Jesus Foundation అనే టెలిగ్రామ్ ఛానల్ని, దాని లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే 24 అవర్స్ ఈ వార్ అప్డేట్స్ అయితేనేంటి, ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనలు, ఈ యొక్క రెండవ రాకడ గురించి అయితేనేమిటి, వాటికి లింక్ అయి ఉన్న సంఘటనలు బైబిలికల్ ప్రాఫెసీస్తో లింక్ చేసి అనేక విషయాలను మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు లేటెస్ట్ విషయాన్ని కనుక మనం ఆలోచన చేసే ప్రయత్నం చేసినట్లయితే ఇజ్రాయేలు యుద్ధము ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఆగబోతుంది అనేది మనం ప్రత్యేకంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే లేటెస్ట్ డెవలప్మెంట్స్ మీ అందరికీ బాగా తెలుసు. ఇజ్రాయేల్ లెబనాన్ పైన చాలా తీవ్రముగా విరుచుకు పడుతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, 2 రోజుల క్రితం ఏం జరిగిందంటే లెబనాన్ ఇజ్రాయేల్ పైన దాడి చేయటానికి సుమారు 6,000 పైగా రాకెట్లను వారు సిద్ధం చేసుకోవడం జరిగింది. ఉదయం 6 గంటలకు దాడి చేయాలన్న ప్లానింగ్ లో వారు ఉన్నారు. అయితే ఈ సమాచారము ఇజ్రాయేల్కి తెలిసిన కారణంగా దానికంటే ముందే 3 గంటలకే 100 ఫైటర్ జెట్స్ పైన ఫైటర్ జెట్స్ తో ఆ స్థావరాల పైన దాడి చేసి అనేకమైన వాటిని ఇజ్రాయేలు ధ్వంసము చేయటం జరిగింది. అయితే ఈ విషయాలన్నింటినీ కూడా గత 2 రోజుల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. యుద్ధము చాలా తీవ్రతరం అవుతున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. అయితే ఇజ్రాయేల్ చుట్టూ 22 ముస్లిం కంట్రీస్ ఉన్నాయి. వారందరూ కూడా ఏమాత్రము ఇజ్రాయేలుతో గొప్ప సఖ్యత లేని దేశాలే మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రియులారా, ఒక పక్క నుంచి ఇరాన్ను దాడి చేస్తూ ఉంది, దాని అనుబంధ సంస్థ అయిన హిజ్బుల్లా, అలాగే లెబనాన్ను, ఇంకా చెప్పాలంటే హౌతీ తీవ్రవాదులు, ఇంకా ఇంటీరియర్లో మనం చూసినట్లయితే హమాసు, ఇంకొక పక్క నుంచి యెమెన్, ఇవన్నీ ఇజ్రాయేల్ మీద దాడి చేస్తున్న విషయం మనందరికీ బాగా తెలుసు. అయితే ఇది ఎక్కడ ఆరంభం అయింది అంటే హమాస్ నుండి మొట్టమొదటిగా ఇది ఆరంభమైంది. ఇప్పుడు ఇంటర్నల్గానే దాడులు చేస్తూ హమాస్ ఇప్పటికీ ఇజ్రాయెల్ను ఇబ్బంది పెడుతున్న దృశ్యాలు మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. అయితే లేటెస్ట్గా ఇప్పుడు కొత్తగా HAMAS CHIEF ఎవరైతే ఉన్నారో, సన్వార్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఇంతకు ముందున్న HAMAS CHIEF అయిన ఇస్మాయిల్ హనియాని ఇరాన్ దేశంలోనే మన ఇజ్రాయేల్ దేశము హతమార్చడం జరిగింది. దాని తర్వాత ఈ సన్వార్ అనే వ్యక్తి దానికి చీఫ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ సన్వార్ అనే వ్యక్తి ఆడపిల్లలాగా వేషం మార్చుకొని మారు వేషములో ఈ యొక్క గాజా ప్రాంతంలోనే సంచరిస్తూ ఉన్నాడు అన్న ఇన్ఫర్మేషన్ ఇజ్రాయేల్ దగ్గర ఉన్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే వారు స్థావరాల్లో ఉన్నప్పుడు వారు ఇతరులతో కమ్యూనికేట్ చేసినప్పుడు ఎట్లా ఉన్నా బయటకు వచ్చేటప్పుడు మాత్రం అవసరత ఏర్పడినప్పుడు అతడు ఒక స్త్రీ రూపంలో మారు వేషంలో వచ్చి తన కార్యాలను చేస్తున్నట్టుగా చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. దానికి తగ్గిన అప్డేట్స్ కూడా చాలా న్యూస్ ఛానల్స్ లో వస్తూ ఉన్నాయి. అయితే పిల్లరా, అన్ని వైపుల నుండి ఇజ్రాయేల్ పైన దాడి జరుగుతోంది. అయితే ఇన్ని వైపుల నుండి దాడి జరుగుతూ ఉన్నా ఇజ్రాయేల్ దేశాన్ని వారు ఏమీ చేయలేకపోతున్నారు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో శత్రువుల పైన ఇజ్రాయేల్ దాడి చేస్తున్న ఆ దృక్పథము, ఆ వివరాలు అన్ని కూడా మనకి కనబడతానే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇది ఈ ఇరాన్కి అయితేనేంటి, లెబనాన్కి అయితేనేంటి, యెమెన్కి అయితేనేంటి, హెజ్బుల్లా, హౌతీస్ వీరందరికీ కూడా అంతుపట్టని విషయం ఇదే. అయితే ఇప్పుడు దీన్ని ఏం చేస్తా ఉన్నారు? అసలు ఇది ఎక్కడ మొదలైందంటే, ఈ ఎర్రని ఆవులను, ఎర్రని పేయులను ఎప్పుడైతే ఇజ్రాయేల్ దేశానికి తీసుకుని వచ్చారో త్వరలోనే మందిర నిర్మాణము జరిగిపోతుంది, ఈ యొక్క ఎర్రని పేయుల బలి అర్పణ జరిగిపోతుందని ఊహించి కిందటి అక్టోబర్ 7వ తారీఖున ఈ హమాసు మొట్టమొదటిగా ఇజ్రాయేల్ పైన దాడి చేయడం జరిగింది. మనందరికీ బాగా తెలుసు. అయితే దాడి చేసింది హమాస్ అయినప్పటికీ కూడా దాని వెనకాల ఎవరెవరు ఉన్నారో అన్న విషయం కూడా మనం ఈజీగా ఊహించదగింది. అది దీని యొక్క ఆరంభము. అయితే అంతము ఎటువైపు వెళ్తుంది అనేది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు యుద్ధము ఒక ఫేజ్ నుండి ఇంకొక ఫేజ్లోనికి మారినట్టుగా మనకి కనపడతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా దీనికి తాలూకు మూలాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇంతలా రెచ్చగొడుతున్నా, ఇంతలా నలువైపుల నుండి దాడులు చేస్తున్నా కూడా ఏమాత్రము తొనకని ఇజ్రాయేలును చూసి శత్రువులు భయభ్రాంతులు అవుతా ఉన్నారు. ఇప్పుడు వారు కొత్త మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. గత 4-5 రోజుల నుంచి కనుక డెవలప్మెంట్స్ మీరు చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్ను, ముస్లిం సంస్థలను, అలాగే తీవ్రవాద సంస్థలను కూడా వారు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన దుష్పరిణామాలను కూడా మనము చూస్తూనే ఉన్నాం. అయితే పిల్లారా, 4 days back France లో యూదుల ప్రార్థనా మందిరమైన సినగోగు పైన దాడి చేయటం జరిగింది. అయితే ఒక అనుమానితుడిని కూడా అక్కడ ఉన్న పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అనుమానితుడు ఎవరైతే ఉన్నాడో అతడు కొద్ది రోజుల కింద పాలస్తీనియన్ ఫ్లాగ్ పట్టుకుని ఆ ఏరియాలో సంచరించిన దృశ్యాలు కూడా కెమెరాలో రికార్డ్ అయినాయి అని న్యూస్ ఛానల్స్ లో మనము గమనిస్తూనే ఉన్నాం. అయితే ఈ ఫ్రాన్స్ లో యూదుల సినగోగ్ పైన దాడి చేయటం మాత్రమే కాదు, కెనడాలో ఉన్న యూదుల హాస్పిటల్స్ అయితేనేంటి, ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో 100కు పైగా ఆర్గనైజేషన్స్ పైన బాంబు దాడులు చేస్తామని వారికి బెదిరింపులు వచ్చినట్టుగా కూడా మనకు అప్డేట్స్ అన్ని కూడా అందుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, మొన్నటి రోజు ఒక 4 రోజుల కిందట జరిగిన విషయం ఏమిటంటే 100కి పైగా జూయిష్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో కెనడా దేశంలో వాళ్ళందరికీ కూడా ఒకే టైంకి ఉదయం 5 గంటలకు EMAILS రావటం జరిగింది. ఒకే కంటెంట్తో ఉన్న EMAILS, దాని సారాంశం ఏమిటంటే అతి త్వరలో వారిపైన బాంబు దాడులు చేయబోతా ఉన్నాయి. అయితే పోలీసులు అలర్ట్ అయ్యారు, మరి ఎక్కడెక్కడ బాంబుస్ ఉన్నాయా, వాటిని డిఫ్యూజ్ చేయాలా అన్న ప్లానింగ్లో వారందరూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా మనకు బాగా తెలుసు. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా అల్లకల్లోలము జరగటానికి ప్లానింగ్ జరుగుతూ ఉంది. వారి అనుబంధ సంస్థలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని యొక్క మూలాలు ప్రతి దేశంలో కనపడే అవకాశము మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియాలో కూడా హమాస్ వారు జరిగినప్పుడు ఇజ్రాయేల్ తిప్పికొట్టి అనేక మంది తీవ్రవాదులను చంపినప్పుడు హమాస్కు వ్యతిరేకంగా, పాలస్తీనాకు వ్యతిరేకంగా మన భారతదేశంలో కూడా అనేక మంది ర్యాలీలు చేసిన సంఘటనలు కూడా ఇక్కడ రికార్డ్ అయిన ఈ విషయాలు మీ ఎవరికి కూడా తెలియనివేం కాదు. అయితే ప్రియులారా, ఇప్పుడు యూదుల సినగోగ్ పైన ఫ్రాన్స్ లో దాడి జరిగింది. కెనడాలో 100కు పైగా జూయిష్ ఆర్గనైజేషన్స్ ని మేము బాంబులతో దాడి చేస్తామనే హెచ్చరికలు వచ్చిన నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. జర్మనీలో 2 days బ్యాకే జరిగిన టెర్రరిస్ట్ అటాక్స్, వీటన్నిటిని కూడా మనం చూసినట్లయితే వీటి స్టార్టింగ్ పాయింట్, దీని యొక్క మిడిల్ పాయింట్, పిన్ పాయింట్ ఖచ్చితముగా ఈ యుద్ధము దగ్గరే కేంద్రీకృతమై ఉన్నదన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇజ్రాయేలును ఏమీ చేయలేక మిగతా చోట్ల నుంచి కూడా ప్రెజర్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యకలాపాలకు వారు పాల్పడుతున్నట్టుగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. అంత మాత్రమే కాక ఇంతకుముందు 4 hours back తెలుస్తున్న విషయం ఏమిటంటే ఎర్ర సముద్రంలో రెడ్ సీలో కూడా బాంబుల వర్షం కురిసింది. ఇజ్రాయేలీ నౌకలు ఏదైతే ఉన్నాయో వాటిపైన ఇరాన్కు సంబంధించిన హౌతీ తీవ్రవాదులు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. అయితే యుద్ధ నౌకల పైన కాదు, కానీ ఈ యొక్క సముద్రములో రెడ్ సీలో ప్రయాణం చేస్తున్న నౌకల పైన వారు దాడి చేశారు. కొన్ని నౌకలు అలాగే బోట్స్ అక్కడే స్మాష్ అయినట్టుగా, ధ్వంసమైనట్టుగా దృశ్యాలు కూడా మనకి మీడియాలో అయితేనేంటి, సోషల్ మీడియాలో అయితేనేంటి మనము గమనిస్తా ఉన్నాం. అయితే పిల్లలారా, హౌతీస్ దాడి చేసిన, లెబనాన్ దాడి చేసిన, దాని అనుబంధ సంస్థ అయిన హిజ్బుల్లా దాడి చేసిన, యెమెన్ దాడి చేసిన, ఎవరు దాడి చేసినా, ముఖ్యముగా హమాస్ దాడి చేసినా కూడా మొదటి నుంచి కూడా మనం చెప్తానే ఉన్నాం, దాని వెనకాల ఉన్న హస్తము ఇరాన్ది. ఇప్పుడు ఇరాన్ను ముసుగులో ఉండి ఆ ముసుగు బయట నుండి ఈ ఇజ్రాయేలును వేరే వేరే అనుబంధ సంస్థల ద్వారా అటాక్ చేస్తున్న ప్రయత్నం ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. అయితే యుద్ధము నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్ళబోతుందన్న ఒక అంచనా కూడా మనకి ఈ పరిస్థితులను గమనించినట్లయితే క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ముస్లిం సంస్థలను రెచ్చగొడతాము, ప్రపంచవ్యాప్తంగా యూదులపై దాడులు, ఈ దుష్పరిణామాలన్నీ కూడా వాటినే తెలియజేస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఎర్రని పెయ్యిల దగ్గర ఇది ఆరంభమైంది. ఈ అక్టోబర్ లోపు వాటిని ఖచ్చితంగా బలిచ్చి తీరాలి. లేకపోతే ఆ ప్రిస్క్రైబ్డ్ ఏజ్ ఏదైతే ఉందో ఆ ఏజ్ అవి దాటేసినవి అవుతాయి. ఎర్రని పెయ్యిలు ఇప్పుడు అవి బనికి అనుకూలంగా ఉండవు. అయితే అక్టోబర్ లోపు ఏం జరుగుతుంది అనేది మనం జాగ్రత్తగా గమనించాలి. ఆ విషయాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది ఎక్కడ ఎండకాడు పడుతుందన్న విషయాలు మనం సులువుగా అర్థం చేసుకోవచ్చు. అయితే అక్టోబర్ 7న రెడ్ ఫైర్ హైపర్స్ కారణంగానే ఇది మొదలైంది. హమాస్ యొక్క వ్యక్తి, హమాస్లో ప్రాముఖ్యమైన లీడర్ అయిన ఒక వ్యక్తి గతంలో red heifers is the real reason for the war అని అతడే ప్రకటించడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మీరు గతంలో మన ఛానల్లో మీకు చూపించడము జరిగింది. ఏదైనప్పటికీ biblical prophecies are going to unfold. Bible చెప్పిన విధంగానే ప్రపంచంలో పరిస్థితులు జరగబోతా ఉన్నాయి. యూదులు ఖచ్చితంగా మూడవ మందిరాన్ని కడతారు. మరి అది ఎప్పుడు కడతారనేది మనం చూడాలి. మరి దైవ ప్రణాళిక ఎప్పుడు ఉందని అప్పటి వరకు కూడా ఈ గందరగోళము తప్పదు అన్న విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా, ఇటువంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వార అప్డేట్స్ అయితేనేంటి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడను గురించిన విషయాలు, మర్మాలు అనేకమైనవి ఇందులో మేము తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు ఒక వీడియో ద్వారా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Journey with Jesus Foundation అనే మన టెలిగ్రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ను డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. అది వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.